Langsung import kembali.
యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. క్రీస్తు సువార్త సేవలు సమస్యలెన్నో ఎదురైనా, అవమానాలు నిందలు క్రీస్తు విషయమై పొందిన గొప్ప భాగ్యమని నేనెంచుకొని సువార్త సేవకై పరుగిడెదా. సువార్త యాత్రలో సిలువే నా గురిగా, క్రీస్తు ప్రేమనే చాటెద కడవరకు. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము.
ప్రియనేస్తమా, ఓపిక ఉన్నంత వరకు కాదు, నేనైతే యేసుక్రీస్తు రాకడ వచ్చేంత వరకు, ఈ భూమి మీద నా ప్రాణం ఉన్నంత వరకు సువార్త ప్రకటిస్తాను. సువార్త మనందరి పని, సువార్త మనందరి బాధ్యత. వెళ్ళగలిగినంత వరకు వెళదాం, వెళ్ళలేని చోటుకి కనీసం వెళ్ళేవారినైనా ప్రోత్సహించి పంపుదాం.
సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాడను కాను, సువార్తకై శ్రమనైనా సంతోషముగా వెళ్ళెదను. సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాడను కాను, సువార్తకై శ్రమనైనా సంతోషముగా వెళ్ళెదను. సువార్త కొరకై హతసాక్షిగానే మరణించిన మేలు, క్రీస్తు రక్షణ సువార్త ప్రకటించకుంటే జీవించుట వ్యర్థం. క్రీస్తుకై జీవించుదా, క్రీస్తులో ఫలించుదాం, క్రీస్తును
ప్రేమ్, ఏం పేరు? Name? G. Okay, prayer చేయండి. సరే, చిన్న ప్రేయర్ చేస్తా, కళ్ళు మూసుకోండి. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు స్తోత్రములు స్తుతులు చెల్లిస్తున్నా. ఈ సమయంలో నీ కుమార్తె జీవి మళ్ళీ, అదేవిధంగా సిస్టర్, మరొక సిస్టర్, ఇక్కడ ఉన్న బ్రదర్ కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఈ బిడ్డలకి నైనా సంపూర్ణమైన సంతోషమును, సంపూర్ణమైన ఆనందమును, సంపూర్ణమైన మారు మనసు, సంపూర్ణమైన రక్షణ అనుగ్రహించి, వీరి కుటుంబాన్ని అంతటిని ప్రభువా నీ కృపలో నీ దయలో వర్ధిల్ల చేసి, వారి చేతి కష్టార్జితాన్ని, వారి ప్రయాణాలను, ఆరోగ్యం విషయం, అన్ని విషయాల్లో నీ కృపలో వర్ధిల్లి నీ సాక్షిగా నిలబడడానికి, నీ వారి మరణ పర్యంతరం వరకు నీ రాకడ వరకు నిలబెట్టుకొని మీరు కాపాడమని యేసు నామం పేరిట స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి.
ఎరుగని చోట్ల ప్రకటించుట నా ఆశయం. సువార్తను వినని జనులకు వినిపించుట నా భారము. సువార్తను ఎరుగని చోట్ల ప్రకటించుట నా ఆశయం. క్రీస్తు నామము తెలియని అన్యజనులకు మన క్రియలే సువార్త. క్రీస్తు ప్రేమ తెలిసేలా సహనముతో చాటింప వెళ్ళుదా. క్రీస్తుకై జీవించుదాం, క్రీస్తులో ఫలించుదాం, క్రీస్తును ప్రకటించుదాం. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే.